నీకు ఏబీసీలు వచ్చా చిన్ను? ఎన్నొచ్చా చెప్పు, ఎన్నొచ్చా? ఐదు వచ్చా? ఏ చెప్పు ఏంటియో? నీ బాడీ పార్ట్స్ వచ్చా? కళ్ళేయి చూపి, ఇటు చూపి, నాకు చూపి. అబ్బ అబ్బ, కళ్ళయ్యి. ముక్కేదా? నోరేదా? నోరు నోరు. నాలుక? కళ్ళు? చెవుల? తలేదా? చేతులేయ? కాళ్ళు? పొట్ట ఏదా? చిన్న పొట్ట. ఎంటికలేయ? ఏళ్ళు చూపి. పళ్ళేయ? నడుమేది? బో. తొడేదా? వెరీ గుడ్, నీకు అన్నీ తెలుసు. ఆ? రాసేది కూడా వస్తుంది నీకు. ఏబీసీలు చెప్పు. ఏ.